వంగవీటి మోహన్రంగా విగ్రహ ఆవిష్కరణ పనులను కాపు నేతలు రంగా అభిమానులతో కలిసి MLA కావ్య కృష్ణారెడ్డి శనివారం నాడు పరిశీలించారు. రాష్ట్ర మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ సందర్భంగా చేపట్టవలసిన స్టేజీ ఇతర పనులను MLA దగ్గరుండి పరిశీలించి పలు సూచనలు చేశారు.
ఆ లైట్ పెట్టుకోమని మనం డ్రోన్ పైకి వెళ్ళిపోతుంది.
నాకు ఏమన్నా ఫలానా కలర్ కానీ
అందరూ కలవ కలవ ఎక్కేస్తారు.
అని
అందుకని ఇక్కడ నుంచి ఎంత స్టేజ్ ఎంత ఇదే ఇప్పుడు కూర్చున్న వాళ్ళకి వచ్చిన పిక్చర్స్ కనిపించాలి, ఆయన కనిపించాలి. మనం ఆయన చూడాలి కాబట్టి జనాలు ఇలా మనం అలా ప్రోగ్రామ్ అప్పుడు ఆపుకుంటాం. ఇది జనాలు.
బ్యాక్ పెట్టమంటారా? ఇలా
ఇక్కడ నుంచి ఇద్దమ్మా, ఇదిగో ఉంది కదా, ఇక్కడ నుంచి ఇంకా అనుకో ఈ ట్రాఫిక్ పోతా ఉంటుంది. ప్రోగ్రామ్ 2 గంటల ముందు స్టార్ట్ చేయాలి. మనం ఇక్కడ దిగి ఎక్కి మళ్ళీ రావాలి స్టేజ్. కాబట్టి మెట్లు ఇక్కడ పెడతాం, ఇటు ఎక్కి దిగొస్తాం. ఆలయాలు ఓపెనింగ్ చేసి మళ్ళీ స్టేజ్ ఇక్కడ నుంచి స్టేజ్. ఆ రోజు డెకరేషన్
నాకు ఏమన్నా ఫలానా కలర్ కానీ
తొందరలో తొందరలో మీకు మార్కెట్ వచ్చేస్తుంది. మార్కెట్ వచ్చేస్తుంది, తొందర వచ్చేస్తుంది. 2 నెలలు అది ఆపేస్తున్నారు, కొత్తది కట్టిస్తున్నారు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.